ఏ కథైనా సరే కంచికి వెళ్ళాల్సిందే అంటారు. మరి కాంచీపురంగా పేరొందిన ఆ కంచి కథ ఏమిటో తెలుసుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి. కాంచీపురం అనగానే మనకి టక్కున గుర్తొచ్చేది కంచిపట్టు చీరలు, బంగారు పల్లి మాత్రమే కాదు, దాదాపు వెయ్యికి పైగా ఆలయాలు కలిగిన ఈ ప్రాచీన నగరంలో మరెన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అవేంటో చూద్దాము. కంచికి వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నేను చెన్నైలో జాబ్ చేస్తున్నప్పుడు కూడా ఎవ్రీ సాటర్డే అండ్ సండే అందరూ ఆ హాస్టల్ నుంచి కంచికి వెళ్ళేవాళ్ళు. కానీ నేను వెళ్ళలేకపోయాను. అది ఈ టెన్ ఇయర్స్లో అప్పుడప్పుడు గుర్తొస్తూ బాధపడుతూనే ఉంటాను. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈరోజు కంచికి వెళ్తున్నానని చాలా తృప్తిగా ఉంది. అది తిరుమలకి వెళ్ళిన ప్రతిసారి నేను అడుగుతాను, కాణిపాకం కంచి వెళ్దాం, ఇక్కడి నుంచి దగ్గరగా ఉంటాయని. కానీ ఎప్పుడు వీలవలేదు. అమ్మవారు నాపై అంత కృప చూపించలేదు. ఈసారి కంచికి వచ్చి అమ్మవారిని దర్శించుకునే అదృష్టం కలిగింది. మేము తిరుమల నుంచి తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకొని కంచి అమ్మవారి దర్శనానికి వచ్చాం. నైట్ ఇక్కడికే వచ్చి స్టే చేశాము. ఎర్లీ మార్నింగే ఫ్రెష్ అయిపోయి అమ్మవారి దర్శనానికి వచ్చేసాం. తమిళనాడులోని కాంచీపురంలో అడుగు పెట్టగానే మనం కొన్ని దశాబ్దాల వెనక్కి వెళ్ళిపోతాం. ఒకప్పుడు ఈ నగరం పల్లవరాజుల రాజధానిగా ఉండేది. ఈ నగరాన్ని గంజీవరం అని కూడా పిలిచేవారు. ప్రతి హిందువు తన జీవితకాలంలో కంచికి రావాల్సిందేనని మన పూర్వీకులు చెప్తుండేవారు. అందుకే కాబోలు కథలన్నీ ముగించేటప్పుడు కథ కంచికి మనం ఇంటికి అని చెప్తారు. హిందూ మత పురాణాల ప్రకారం ఏడు పవిత్ర ప్రదేశాలలో ఒకటిగా పేరొందిన కంచిలో ఉన్న ముఖ్య ఆలయాలను పంచభూత స్థలాలు అని కూడా అంటారు. ఈ నగరంలో ఎక్కడ చూసినా శివుడు, విష్ణు ఆలయాలు కనిపిస్తూనే ఉంటాయి. ముఖ్యంగా అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా వెలుగొందిన కామాక్షీదేవి ఆలయం కూడా ఈ కాంచీపురంలోనే కొలువై ఉంది. ఇక్కడి ఏకాంబరేశ్వర ఆలయం, దేవరాజస్వామి ఆలయం, కైలాసనాథర్ ఆలయాలు కూడా తప్పకుండా దర్శించి తీరాల్సిన ఆలయాలు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఓన్ వెహికల్ లేకుండా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్లో కానీ వచ్చుంటే ఇక్కడ ఆటోలు దొరుకుతాయి. అమ్మవారి ఆలయంతో పాటు గోవిందరాజస్వామి ఆలయాన్ని, కైలాసనాథర్ ఆలయాన్ని, ఏకాంబరేశ్వర ఆలయాన్ని నాలుగు కలిపి చూపించడానికి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తారు. మేము ఇక్కడికి మా ఓన్ వెహికల్లోనే వచ్చాము. ముందు రోజు నైటే ఇక్కడికి వచ్చి స్టే చేసి ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి అమ్మవారి దర్శనానికి వచ్చాం. నేను కంచికి రావడానికి ముందే కంచిలో ఉన్న ఫేమస్ టెంపుల్స్, తప్పక చూడవలసిన మన టెంపుల్స్ లిస్ట్ అంతా తయారు చేసుకున్నాను. ఇక్కడ టెంపుల్స్ అన్నీ ట్వెల్వ్ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారు. ఆ ట్వెల్వ్ లోపల ఎన్ని చూడగలమో మ్యాక్సిమం అన్ని టెంపుల్స్ అన్నీ కవర్ చేసేసి లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత శారీ షాపింగ్కి వెళ్దాం అనుకున్నాము. ముందుగా మాకు ఎలాంటి షాపింగ్ ఐడియా లేదు. కానీ మన ఏపీ రిజిస్టర్ ఉన్న వెహికల్ కంచిలోకి ఎంటర్ అవగానే మన చుట్టూ బైకులతో చేస్ చేస్తూ మరీ వస్తారండి. మా షాపుకు రండి, మా దగ్గర మంచి క్వాలిటీ పట్టు చీరలు చాలా తక్కువ కాస్ట్కి దొరుకుతాయని.
మేము ఎంత వద్దన్నా వాళ్ళు కంపెల్ చేస్తుండేసరికి సరే వస్తాము రేపు వస్తామని చెప్పాము. నైట్ టైంలో ఎక్కడ వీలు కాదు అని చెప్పాము. సరే అని చెప్పి మార్నింగే వస్తామని వెళ్ళిపోయారు. మేము ఎర్లీ మార్నింగ్ అమ్మవారి దర్శనం తర్వాత మిగిలిన అన్ని గుళ్ళు చూస్తున్నాం. ప్రతి స్ట్రీట్లోనూ ఏఎస్ బాబుషా గురించి అలాగే ప్రకాష్ సిల్క్స్ గురించి బోర్డ్స్ కనపడుతూనే ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్కే మా దగ్గర శారీస్ ఉంటాయని, అలాగే మాకు ఎలాంటి బ్రాంచ్లు లేవని, ఆటోలని నమ్మవద్దని, అలాగే నాకు తమిళ్ రావడం చేత నేను తమిళ్ యూట్యూబ్ ఛానల్స్ కూడా ఫాలో అవుతూ ఉంటాను. అవి చూసిన తర్వాతే అర్థమైంది ఏఎస్ బాబుషా కానీ లేదా ప్రకాష్ సిల్క్స్ కానీ ఆ రెండిట్లో మాత్రమే షాపింగ్ చేద్దామని అనుకున్నాము. అందుకని ఆఫ్టర్నూన్ వరకు టెంపుల్స్ చూసిన తర్వాత మేము షాపింగ్ కూడా వెళ్ళాము. కానీ అక్కడ ఎలాంటి వీడియో తీయలేకపోయాను. నేను ఏఎస్ బాబుషాన్ మాత్రమే విజిట్ అయ్యానండి. వన్ అవర్లోనే నా షాపింగ్ అయిపోయింది. యాక్చువల్లీ నాకు ఎలాంటి ఐడియా లేదు తీసుకుందామని, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత శారీస్ కాస్ట్ చూసిన తర్వాత నేను చాలా షాక్ తిన్నాను. ఏవైతే నేను ఇక్కడ సిక్స్ థౌజండ్ అని చూసానో ఆ శారీసే అక్కడ త్రీ థౌజండ్కి ఉన్నాయి. మేబీ క్వాలిటీలో చేంజెస్ ఉండొచ్చేమో, కానీ ఇక్కడ చూసిన క్వాలిటీ నాకు గుర్తులేకపోయినా కానీ అక్కడ క్లాత్ చాలా స్మూత్గా ఉండింది. అలాగే మనం పెట్టే కాస్ట్ వైజ్ శారీస్ కూడా క్వాలిటీలో చేంజ్ అవుతూ వచ్చాయి. అందుకని నేను మా మదర్కి టూ శారీస్, నేను త్రీ శారీస్ తీసుకున్నాను. మా సిస్టర్ ముందు రోజే కంచి విజిట్ అయ్యారు, అప్పుడే షాపింగ్ కూడా చేశారు. అందుకని మా సిస్టర్ కోసం ఎలాంటి శారీస్ నేను తీసుకోలేదు. కంచిలో మాకు అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. క్రౌడ్ ఎక్కువగా ఉండింది మార్నింగ్ అయినా కానీ. అలాగే దర్శనానికి వచ్చిన వాళ్ళలో చాలామంది మన తెలుగు వాళ్ళే ఉన్నారు. తిరుపతి దర్శనం చేసుకొని అటు నుంచి కంచి చూడడానికి వచ్చారు. మ్యాక్సిమం అందరూ తిరుమలలో ట్రావెల్స్ అవి బుక్ చేసుకొని వన్ డేలోనే తిరుత్తని, కంచి, అరుణాచలం దర్శించడానికి వచ్చిన వారే ఎక్కువ మంది ఉన్నారు. మేము దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర ప్రసాదం తీసుకొని ఇలా టెంపుల్ని చూస్తూ ఉన్నాము. temple చాలా అద్భుతంగా, నీట్గా, ప్రశాంతంగా అనిపించింది. సాక్షాత్తు ఆ పార్వతీమాతే కంచి పట్టణంలో కామాక్షిగా పూజలు అందుకుంటుంది. కంచి ఆలయం చాలా ప్రసిద్ధమైనది. ఆదిశంకరులు ఇక్కడ ఉన్న కామాక్షిదేవికి పూజలు జరిపారు. మధుర మీనాక్షి, కాశీలో విశాలాక్షి దేవాలయాల వల్లే ఈ కామాక్షి ఆలయం చాలా ప్రసిద్ధి పొందింది. అమ్మవారి విగ్రహం యోగముద్రలో పద్మాసనంపై ఆసనురాలై శాంతికి ప్రతిరూపంగా విరాజిల్లుతూ ఉంటారు. అమ్మవారి చేతులలో మనకి చెరుకుగడ, తామర పుష్పాలు, చిలుకను, పై చేతులలో పాశాన్ని, అంకుశాన్ని ధరించి ఆ చల్లని తల్లి మనల్ని కరుణిస్తూ ఉంటారు. ఇక్కడ కంచిలో ఇన్ని ఆలయాలు ఉన్నా మన కామాక్షి అమ్మవారి ఆలయం తప్ప మరి ఏ గుళ్ళోనూ అమ్మవారి ఆలయాలే మనకి కనిపించవు.
కామాక్షి అమ్మవారు మామిడి చెట్టు కింద మట్టితో శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి ఈశ్వరుని పాణిగ్రహణం చేసిందని చెప్తారు. దానికి గల సాక్ష్యం మనకి ఏకాంబరేశ్వర ఆలయంలో కూడా కనపడుతుంది. చాలా ఉగ్రతతో ఉండే అమ్మవారు బలులు తీసుకుంటూ ఉంటే ఆది శంకరాచార్యుల వారు అమ్మవారి ఉగ్రతను తగ్గించి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. శంకరుల వారు కామాక్షి అమ్మవారిని ఈ దేవాలయ ప్రాంగణం వదిలి వెళ్ళొద్దని అభ్యర్థించిన కారణంగా ఉత్సవ కామాక్షి అమ్మవారు ప్రాంగణంలోనే ఉండి ఆ శ్రీ ఆదిశంకరాచార్యుల వారి అనుమతి తీసుకుని మాత్రమే ఉత్సవాలకు దేవాలయ ప్రాంగణం నుంచి బయటికి వస్తారు. కోవెల ప్రాంగణం అంతా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ప్రాతకాలంలోనే అమ్మవారికి గోపూజ చేస్తారు. మనం early morning five o'clock అలా వెళ్తే మనం దానిని దర్శించుకోవచ్చు. ఇంతటితో మన కంచి కామాక్షి అమ్మ దర్శనం పూర్తయింది. కంచిలో కల్లా మిగిలిన ఆలయాలను దర్శిద్దాము. వన్ బై వన్ వీడియో వస్తుందండి దాని గురించి. అలాగే కొన్ని ఆలయాలను నేను చూడలేకపోయాను, వాటిని కూడా మెన్షన్ చేస్తాను. మీకు వీలైతే తప్పకుండా మీరు దర్శించడానికి ప్రయత్నించండి. అలాగే అమ్మవారి అభిషేకం టికెట్ టూ థౌజండ్ ఉంటుందండి. అక్కడ మేమే అభిషేకం చేయిస్తామని కొందరు పర్సన్స్ కూడా వచ్చి మిమ్మల్ని కలుస్తారు. అలా వెళ్ళిన అమ్మవారికి అభిషేకం మనకి చూపిస్తారండి. చాలా బాగుంటుంది అభిషేకం. మీకు ఈ వీడియో నచ్చి ఇన్ఫర్మేటివ్గా ఉంది అంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ని చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.